Hello friends, Bigg Boss season nine హౌస్లోకి కామనర్స్ ఐదుగురు, అలాగే సెలబ్రిటీస్ కొంతమంది పేర్లు మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మనకు ఆల్రెడీ తెలిసిందే, బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి కామనర్స్ను పంపించడానికి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని ఒక షో అయితే పెట్టారు. ఈ షోలో పదమూడు మంది అయితే మిగిలారు చివరికి. ఆ పదమూడు మందిలో నుంచి ఏ ఐదుగురు వెళ్తారు, అలాగే సెలబ్రిటీస్ ఎవరు వెళ్ళబోతున్నారు అనే దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం ముందుగా కామనర్స్ విషయానికి వస్తే మనమైతే మూడు త్రీ లెవెల్స్గా డివైడ్ చేద్దాం. లెవెల్ వన్ వచ్చి వీళ్ళు కన్ఫామ్గా అయితే వెళ్తారు. లెవెల్ టూలో వచ్చి వాళ్ళల్లో ఒక్కరైతే వెళ్తారు. ఇంకా లెవెల్ త్రీ మనం మాట్లాడుకోవాల్సిన పనిలే. లెవెల్ త్రీ అస్సలు వాళ్ళు వెళ్ళే ప్రసక్తే లేదు. ఏ కోసైనా కూడా సరే వందలో ఒక పర్సెంట్ కూడా సరే ఈ లాస్ట్ లెవెల్ త్రీలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఇక మనం లెవెల్ వన్ విషయానికి వస్తే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది దమ్ము శ్రీజ. దమ్ము చూపించి ఆల్రెడీ ప్రేక్షకులందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సరే దమ్ము శ్రీజ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలరా బాబు అని చెప్పని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఇక దాని తర్వాత మాస్క్ మన్ హరీష్. మాస్క్ మన్ హరీష్ మాట్లాడే మాటలకే అందరూ ఇంప్రెస్ అయిపోయారు. సో కాబట్టి మాస్క్ మన్ హరీష్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి కన్ఫామ్. ఇక దాని తర్వాత పడాల పవన్ కళ్యాణ్. ఇతని వే ఆఫ్ స్టైల్ కావచ్చు, అతడు మాట్లాడే విధానం కావచ్చు, పక్కన వాడిని ఇంప్రెస్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ ఆడియన్స్కి చాలా బాగా నచ్చాయి అనమాట. తను కామెడీ కూడా చేస్తాడు. సో ఇన్ని ఆస్పెక్ట్స్లో పడాల పవన్ కళ్యాణ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ హౌస్లోకి అయితే వెళ్తాడు అనేది అనిపిస్తుంది. ఇక దాని తర్వాత మన స్ట్రాటజికల్ హీరో, స్ట్రాటజీ హీరో, ఆయన పేరే మర్యాద మనీష్. ఇతను స్టార్టింగ్లో అట్టట్టా ఉన్నా కానీ చివరికి వచ్చే లోపల బాగా పెర్ఫామ్ చేసైతే తన స్థానాన్ని, తన ప్లేస్ని బిగ్ బాస్ హౌస్లో అయితే కన్ఫామ్ చేసుకున్నాడు. వీళ్ళ నలుగురు మాత్రం hundred percent confirm Bigg Boss హౌస్లోకి వెళ్ళేది మాత్రం. ఇక దాని తర్వాత లెవెల్ టూ విషయానికి వస్తే లెవెల్ టూలో ముగ్గురైతే ఉన్నారు. ఈ ముగ్గురులో నుంచి ఒక పర్సన్, ఒక కంటెస్టెంట్ ఎవరైనా వెళ్ళొచ్చు. ఎవరు వెళ్ళినా నాకు హ్యాపీనే. వాళ్ళ ముగ్గురు ఎవర్రా అంటే నాగా, ప్రియా, దివ్య. వీళ్ళు ఏంటంటే ఒక అంచునున్నారు. సో వాళ్ళలో ఎవరు వెళ్ళినా సరే happy, I'm very happy. ఇక దాని తర్వాత చివరగా లెవెల్ త్రీ అంటే అసలు వీళ్ళు దండగా, వీళ్ళు అసలు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే మాత్రం ఇది ఖచ్చితంగా అన్ఫైర్ అనే చెప్పాలి. ఇక వాళ్ళు ఎవరంటే డీమాన్ పవన్, కల్కి, డాలియా, అనూష, షాకిబ్, శ్రేయ. వీళ్ళల్లో ఎవరినైనా సరే సెలెక్ట్ చేసి బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి పంపిస్తే మాత్రం అది అన్ఫేర్ అని చెప్పి చెప్పాలి. అది నా అభిప్రాయం. ఇక దాని తర్వాత కొంతమంది సెలబ్రిటీస్ ఎవరు వెళ్తారు అనేది చూస్తే రీతు చౌదరి, ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక దాని తర్వాత తనూజ గౌడ, షష్ఠి వర్మ. షష్ఠి వర్మ అసలు ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఈ జానీ మాస్టర్కి షష్ఠి వర్మకి వీళ్ళిద్దరి రిలేషను అది కొంచెం కోర్టు దాకా వెళ్ళింది, పెద్ద పెద్ద గొడవలు అయినాయి, ఆ న్యూస్లో భయంకరంగా రచ్చ అయింది. సో కాబట్టి Srishti Varma Bigg Boss season nine హౌస్లో ఎలా ఫైట్ చేస్తుంది, ఎలా ఉంటుంది అనేది మనమందరం అయితే చూడొచ్చు. ఇక దాని తర్వాత భవానీ శంకర్. ఈ భవానీ శంకర్ది ప్రోమోలో మనకి చూపించారు, అబ్బా కొంచెం ఇంట్రెస్టింగ్గా చూపించారు. అసలు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాడా ఎలదా ఎలాడా అనేది సస్పెన్స్గా మారింది. నేను అనుకోవడం మాత్రం బిగ్ బాస్ సీజన్ నైన్లోకి భవానీ శంకర్ వెళ్తాడు అనేది అనిపించింది. దాని తర్వాత ఇమాన్యువల్, ఈయన కామెడీ కింగ్, ఈయన ఈయన గురించి అందరికీ తెలుసు. ఇక దాని తర్వాత రాము రాథోడ్. రాము రాథోడ్ ఒక సింగరు, అంటే ప్రైవేట్ సింగరు కాబట్టి ఇతను కూడా కొంచెం మంచిగానే పెర్ఫామ్ చేయొచ్చు. ఈయన చూడడానికి చాలా అమాయకుడిలాగా, చాలా మెత్తటి ప్రసాదాలాగా ఉంటాడు. సో హౌస్లో ఎలా ఉంటాడో చూద్దాం మనం. ఇక దాని తర్వాత అలేఖ్యా చిట్టి పికిల్స్ రమ్య. చూసారా, అలేఖ్యా చిట్టి పికిల్స్ అని తన ఇంటి ముందే పెట్టేసుకునింది. సో రమ్యకి చాలా పాపులారిటీ వచ్చింది ఈ మొన్న రీసెంట్గా జరిగిన న్యూసెన్స్ వల్ల. సో ఈవిడ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేంత న్యూసెన్స్ క్రియేట్ అయిందంటే అది తనకి పాజిటివ్నే. సో ఇక్కడ ఇలాంటి వాళ్ళని బిగ్ బాస్ సీజన్ నైన్కి వాళ్ళ మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటే వాళ్ళకి కావాల్సిన నెగిటివిటీ, వాళ్ళకి కావాల్సిన కంటెంట్, ఇలాంటి వాళ్ళు కంటెంట్ బాగా ఇస్తారు అని చెప్పి ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నారు బిగ్ బాస్ మేనేజ్మెంట్. చూడండి ఎంత దారుణం ఇది. సరే చూద్దాం రమ్య అక్కడ హౌస్లో ఎలా పెర్ఫామ్ చేస్తుంది, ఎలా చేస్తుంది, ఏం చేస్తుంది అని చెప్పి అనేది మనం ఇంకేముంది, ఇంకొక సెవెన్ అవర్స్ అయితే ఆడిగాడికి తెలిసిపోద్ది. దాని తర్వాత హౌస్లో వీళ్ళు ఏమాత్రం పెర్ఫామ్ చేస్తారు అనేది. ఇక దాని తర్వాత చివరగా దువ్వాడ మాధురి, ఈవిడ కూడా వెళ్ళే ఛాన్సెస్ హై, ఈవిడ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది అని చెప్పని ఒక న్యూస్ అయితే వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళైతే వీళ్ళు సెలబ్రిటీస్ కావచ్చు, దాని తర్వాత కామన్ మ్యాన్స్ కావచ్చు, వీళ్ళే హౌస్లోకి వెళతారు అనేది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Bigg Boss season nine reviews అయితే మన ఛానల్లో ప్రతి ఎపిసోడ్ వస్తుంది. అది కూడా ఏదైతే మెయిన్ కంటెంట్ మాట్లాడుకోవాలనో అది మీకు షార్ట్ అండ్ స్వీట్గా అయితే తీసుకొస్తాను. అది మ్యాటరు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్ రివ్యూతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే thank you, bye bye.